నేను ఒక లాంగ్ వీడియో చేశాను. దాని టైటిల్ ఏంటంటే want success first get humiliated. అది నేను ఆ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే సైంటిఫిక్ బేసిస్ ఉంది. న్యూరో సైన్స్ అండ్ ఎపిజెనెటిక్స్ మీరు బేసికల్గా అవి చెప్పేది ఏంటంటే, ఒక హ్యూమన్ బీయింగు ఒక సీరియస్ ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుద్ది, ఈ ట్రాన్స్ఫార్మ్స్. అందువలన ఈ స్ట్రెస్ని ఏమంటారంటే ట్రాన్స్ఫర్మేటివ్ స్ట్రెస్ అంటారు. I'm not talking about your daily stress లేకపోతే your everyday stress. Everyday stress వేరు, ట్రాన్స్ఫర్మేటివ్ స్ట్రెస్ వేరు. అంటే ఎవ్రీడే స్ట్రెస్ అంటే మనం ఉదయం బయలుదేరుతాము, లేకపోతే ఆఫీస్కి వెళ్తాము, ఆ పని అంతా చేసి పని బా బాస్ ఏది చెప్తాడో మనకు అది అవ్వదు, ఆ బాస్ తిడుతూ ఉంటాడు, లేదంటే ఇంకేదో ఫైనాన్షియల్ స్ట్రెస్, లేకపోతే రిలేషన్షిప్ స్ట్రెస్, సో మెనీ ఇవన్నీ ఉంటాయి బేసికల్. ఇవన్నీ కూడా బేసికల్గా ఏంటంటే మిమ్మల్ని కుంగదీస్తాయి. ఆ స్ట్రెస్ అనేది మిమ్మల్ని కుంగదీస్తాయి. అవి మిమ్మల్ని రోజు రోజు కుంగి కుంగ కుంగదీస్తూ కుంగదీస్తూ మిమ్మల్ని మీ యొక్క అనారోగ్యానికి కారణమవుతాయి. ఆ స్ట్రెస్ అన్నది that leads to diseases. నేను I'm not talking about that stress. నేను నేను మాట్లాడే సక్సెస్ నేను మాట్లాడే స్ట్రెస్ ఏంటంటే ట్రాన్స్ఫర్మేటివ్ స్ట్రెస్ అంటారు దీన్ని. ట్రాన్స్ఫర్మేటివ్ స్ట్రెస్ అంటే ఏంటంటే when you are subjected to humiliation, లేకపోతే you are criticism, లేదంటే నేను తక్కువ చేసి మాట్లాడటం, నేను లే నిన్ను అసలు నీకు అసలు రెస్పెక్ట్ ఇవ్వకపోవటం, నీకు అసలు ఇలాంటి స్ట్రెస్ ఏం చేస్తాయి అంటే, ఇలాంటి స్ట్రెస్ నీకు అసలు నీ నీ నీదే ఇలాంటి స్ట్రెస్ ఏంటంటే మీలో మార్పు తీసుకొస్తుంది. అంటే మీరు అప్పుడు దాకా ఆ ఆ స్ట్రెస్ అన్నది నిన్ను చేంజ్ చేస్తుంది, ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఎందుకంటే ఎపిజె యూ మామూలుగా ఇదేంటిది ఎపి ఎపిజెనెటిక్స్ కానీ న్యూరో సైన్స్ కానీ ఏం చెప్తుందంటే human brain grows grows when under deep stress అనమాట. ఇది బేసికల్గా ఈ చెప్తున్నాయి అనమాట. సో కాబట్టి ఆ లాంగ్ వీడియో చూడండి, ఇది లైఫ్ చేంజింగ్ అండ్ డెఫినెట్గా మీరు అనుకున్న గమ్య గోల్ అచీవ్ చేయాలంటే ఈ వీడియో చూసి తీరాల్సిందే. చూడండి, ఖచ్చితంగా మీరు అనుకున్న సాధిస్తారు. Thank you, bye.